Guys, welcome back to my channel. So ఈరోజు అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో ఈరోజు రక్షాబంధనే కాదు, సూపర్ స్టార్ మహేష్ బాబు గారిది బర్త్డే కూడా. సో బర్త్డే అని చెప్పేసి అతడు మూవీ రీ రిలీజ్ అయితే నేను మా ఫ్రెండ్ వెళ్తున్నాం అనమాట తణుకు. సో ఇక్కడికైతే మేము రీచ్ అయ్యాము. రీచ్ అవ్వగానే చాలామంది ఉన్నారు. మేము వచ్చేసరికి చాలామంది ఇక్కడ ఉన్నారనమాట. సో చూస్తున్నారు కదా మీరే, ఇక్కడ మాకు టికెట్స్ దొరకడమే చాలా కష్టమైంది. లాస్ట్ మినిట్లో టికెట్స్ దొరికాయి. టూ టికెట్స్ ఉన్నాయి అంతే, అవి కూడా మా కోసమే ఉన్నాయనిపించింది. ఇంకా మేమైతే టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయామన్నమాట. లోపలికి వెళ్ళగానే వెయిట్ చేస్తున్నారనమాట కేక్ కటింగ్ చేయడానికి. సో మేము కూడా కూర్చున్నాము, ఎప్పుడు కట్ చేస్తారా అని మేము కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఈలోపు షో స్టార్ట్ అయింది. సో అందరం వెళ్తున్నాం అనమాట ఫాస్ట్గా. లోపలికి వెళ్ళగానే ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. అసలు లేడీ ఫ్యాన్స్ మామూలుగా లేరు, అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డైమండ్ అనమాట. ఇంకా బాయ్స్ గురించి చెప్పనక్కర్లేదు. ఇంకా.